ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. So ఈరోజు టాపిక్ ఏంటంటేనండి, చాలామంది అంటే మా క్లయింట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొత్త వ్యూవర్స్ కావచ్చు, కొన్నిసార్లు మనకు అడుగుతూ ఉంటారు అనమాట పర్సనల్గా కాల్ చేసి, మేము ఎన్నో పూజలు చేసామండి, ఎందుకు ఏది వర్కౌట్ అవ్వదు, ఎంతెంతో చేస్తున్నాము, హోమాలు చేయించాము, యాగాలు చేయించాము, ఇలా చేస్తూనే ఉన్నాము, కానీ మాకు రిజల్ట్ రావట్లేదు, ఇంతకు ఏంటిది అని అడుగుతూ ఉంటారు అనమాట. చూడండి, మనకు ఒక శ్లోకం కూడా ఉంది. శ్లోకం అంటే ఒక పద్యం అండి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలచ అని కూడా ఒకటి మనకు ఉందన్నమాట. అంటే ఏంటంటే, మీ రుణము అంటే మీ యొక్క ఈ కర్మల యొక్క రుణాన్ని బట్టి మీకు ప్రతిదీ లభ్యమవుతుంది అని. అది ఏంటి, మీరు పశువు అయినా కావచ్చు, అంటే పూర్వకాలంలో పశువులు గట్రా ఉండేవి కాబట్టి పశువు అని చెప్పారనమాట. పశువు కావచ్చు, భార్య కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, అన్న అక్క చెల్లి ఎవరైనా కావచ్చు. ఇదంతా మన కర్మ ఆధారితంగానే మనకి ఇప్పుడు రన్ అవుతూ ఉంటుంది. అంటే మీకు ఒక కాన్సెప్ట్ ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది, కర్మనైతే ఎవరు తప్పించుకోలేరు. సో ఇది ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ థింగ్ చూడండి, మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సినది, ఎంతోమంది ఈ ప్రపంచంలో పుడుతున్నారు. ఒకడు షావుకారుగా పుడుతున్నాడు, ఒకడు పేదవాడిగా పుడుతున్నాడు, ఒకడు మిడిల్ క్లాస్లో పుడుతున్నారు. మరి ఒకటే రకంగా ఇంతమంది మానవులు సేమ్ హ్యూమన్ బాడీ తీసుకుంటున్నాము, ఇంత వేరియేషన్ ఎందుకుంది అంటే ఇక్కడ కర్మ కాన్సెప్ట్ చాలా ఎక్కువగా అప్లై అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అందుకనే మనం ఒకసారి పురాణాలు కానీ ఇలాంటివి మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చదువుతూ ఉంటే ఈ కర్మ కాన్సెప్ట్ మీకు చాలా అద్భుతంగా అర్థమవుతుంది అనమాట. మనం చేసే ప్రతి యాక్షన్కి ఖచ్చితంగా ఒక రియాక్షన్ అనేది ఉండే తీరుతుంది. పూర్వజన్మలో మీ మీ యొక్క కర్మలను బట్టే ఇప్పుడు మీకు ఆ భర్త అనేది జరిగి ఉంటుందన్నమాట. మీరు చాలా డబ్బున్న వాళ్ళ ఇళ్ళలో పుట్టాలా, లేదంటే పేదవానిగా పుట్టాలా, మధ్యతరగతిగా పుట్టాలా అనేది భగవంతుడు మీ యొక్క కర్మ ఆధారితంగా ఆల్రెడీ నిర్ణయించింటాడు. ఆ నిర్ణయించిన ఆ యొక్క ఆ నిర్ణయాన్ని అమలు పరిచేవే గ్రహాలు. ఇక్కడే జ్యోతిష శాస్త్రం ఫస్ట్ స్టెప్ తీసుకుంటుంది. అంటే మీ యొక్క కర్మను బట్టి ఎక్కడెక్కడ జాతక చక్రంలో గ్రహాలు కూర్చుంటే మీరు ఆ విధంగా సఫర్ అవుతారు, లేదంటే ఆ విధంగా ఎంజాయ్ చేస్తారు అనేది జాతక చక్రం మాత్రమే చెప్పగలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి దేశంలోనే డబ్బున్న పెద్ద షావుకారు ఉన్నాడు అనుకోండి. ఆయన జాతకంలో చూస్తే ఆయనకు లక్ష్మీ యోగము, ఆ యోగము, చాలా అత్యద్భుతమైన యోగాలన్నీ ఆయన జాతకంలోనే ఉంటాయి. అదే ఏదో ఒక చిన్న కార్మికుని తీసుకుందాం అనుకోండి, కొన్ని నష్టజాతకాలు, కొన్ని రకాలైన మైనస్ యోగాలన్నీ ఈయనకే ఉంటాయి. మరి ఎందుకు ఇలా ఫామ్ అయ్యాయి అంటే because of కర్మ. అంటే ఇక్కడ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాలా హార్డ్ వర్క్ చేసే ఒక అతన్ని తీసుకున్నాం అనుకోండి, భయంకరమైన కష్టాలు అనుభవిస్తున్నాడు. ఈ కష్టాల ద్వారా భగవంతుడు వాళ్ళ కర్మ అనేది తీసేస్తూ ఉంటాడు.
ఎట్లా రిమూవ్ అవుతుంది ఈ కర్మ అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఒక ఇప్పుడు మనకు రియల్ వరల్డ్, ఇప్పుడు మనం ఉన్న హ్యూమన్ వరల్డ్ తీసుకుంటే ఒక తప్పు చేస్తాడు, దానికి ఒక శిక్ష పడుతుంది. ఆ శిక్షను ఎవరు వేస్తారు? జడ్జి వేస్తాడు. జడ్జి వేసిన తర్వాత మనకి జైలుకి పంపిస్తారు. జైలుకి పంపించిన తర్వాత అక్కడ మనం శిక్ష అనుభవిస్తాము. తర్వాత మధ్యలో బెయిల్ అంట, ఇట్లాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడాను మనకు ఉంటాయి. అంటే అదేవిధంగా మనం చేసే కర్మను బట్టి మనకు పైన శిక్ష పడుతుంది. ఆ శిక్షను ఇంప్లిమెంట్ చేసేవారే భగవంతుడు అనమాట. ఆ భగవంతుడు మళ్ళీ ఏం చేస్తాడు, మీకు ఆ శిక్ష వేస్తూ జైల్లో ఏ విధంగా అయితే ఉంటుందో మీకు ఆ విధంగా ఏ ఏ విధంగా, ఇప్పుడు కొంతమందికి ఉరి శిక్ష, కొంతమందికి ఏదో యావజ్జీవ కారాగార శిక్ష, కొంతమందికి కొన్ని రోజులే వేస్తాడు, కొంతమందికి జరిమానా విధిస్తాడు. అట్లనే మీకు కూడా ఏ స్థాయిలో మీ ఆ శిక్షను బట్టి మీరు ఈ జన్మలో అంత ఎంజాయ్మెంట్ అనేది, అంటే అంత ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు పరంగా కానీ, ఎంజాయ్మెంట్ పరంగా కానీ, ఆ లావిష్ లైఫ్, లగ్జూరియస్ లైఫ్ కానీ మీకు ఎంజాయ్ చేస్తారు. ఈ అదంతా కూడా మీరు చేసుకున్న పుణ్యఫలం ఆధారంగా, పుణ్యకర్మ ఆధారంగా వచ్చిండేది. అదే ఇప్పుడు కొంతమందికి ఉరిశిక్ష వేసేస్తుంటారు, అంటే కన్ఫామ్గా అతను చనిపోవాల్సినదే. అప్పుడు ఈ బ్యాడ్ కర్మ ఎఫెక్ట్, అదే పాపం అంటాం కదా, ఆ పాప ఫలం అనేది ఇప్పుడు మనం అనుభవిస్తాం. ఎలా? విపరీతమైన కష్టాలు, ఉద్యోగం అనుకుంటే ఉద్యోగం రాదు, వ్యాపారం పెడితే మొత్తం సర్వనాశనం అయిపోవడము, పిల్లలు అనుకుంటే పిల్లలు కాకపోవడం, పెళ్ళి అనుకుంటే పెళ్లి కాకపోవడం, పెళ్ళి అయితే దోషాలు భయంకరంగా, అసలు ఆ జాతక చక్రం ఓపెన్ చేస్తే ఒక నష్ట జాతకుడా అనే విధంగా ఉంటుంది. మరి ఇదంతా ఎందుకు వస్తుంది? Because of పూర్వజన్మ కర్మ అండ్ ఆ పాప పుణ్యాల ఫలితంగానే వస్తుందన్నమాట. మీరు అంటే కొంతమంది అంటారు అనమాట, మరి భగవంతునికి అందరూ బిడ్డలే కదండి. ఈ కాన్సెప్ట్ నాకు చాలా మంది అడుగుతారు, అందరూ బిడ్డలే కదండి, మరి ఎందుకు అందరికీ ఇంత కష్టాలు? భగవంతునికి అందరూ బిడ్డలే కదా, మరి ఎందుకు ఇంత కష్టాలు ఎందుకు అంటే, అందరం బిడ్డలమే, ఆయన ఆదుకునేవాడే. పూర్వజన్మ కర్మ వాడు పూర్వజన్మలో ఏం చేశాడో అనేది నీకు కనపడిస్తుందా? లేదు కదా. అది భగవంతునికి మాత్రమే తెలుసు, ఆ గ్రహాలకు మాత్రమే తెలుసు, నీకు తెలియదు. అది ఆయనకు తెలుసు కాబట్టి ఏ విధమైన శిక్ష ద్వారా దాన్ని పరిహారం చేయాలి, లేదంటే దాన్ని ప్రక్షాళన చేయాలి అని ఆయనకు మాత్రమే తెలుసు. కాబట్టి అవి ఈ గ్రహాలు అనేటివి ఆ డ్యూటీని మీదికి వేసుకుంటాయి అన్నమాట, అంటే నెత్తికేసుకొని వర్క్ చేస్తాయి. ఆ విధంగా మనకు బాధలు ఇవన్నీ జరుగుతాయి. ఇక్కడితో మీకు రెండో కాన్సెప్ట్ కూడా బాగా అర్థమైంది అనుకుంటాను. ఇక మూడోది, హోమాలు పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటామండి, ఎందుకు మాకేం రిజల్ట్ రావు? కొంతమందికి ఏమీ చేయకపోయినా చాలా ఎక్కువ ఫలితాలు అనేటివి ఉంటాయి. కొంతమంది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ భయంకరంగా సిగరెట్లు తాగి, భయంకరంగా మందు తాగి, అంత తాగే వల్ల క్యాన్సర్ రాదు. అదేదో ఒక ఆయన మనకు వెజిటబుల్సే తిను అని చెప్తాడు. అట్లాంటి అంత వెజిటబుల్స్ తింటే వీనికి క్యాన్సర్ వచ్చి ఉంటుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మరి ప్రాపర్గా వెజిటబుల్స్ తిని తన బాడీని, తన దేహాన్ని రక్షించుకోవాలనే ఈయన చేసిన ప్రయత్నంలో భాగంగా ఏదో ఒక డిసీజెస్ కొని తెచ్చుకున్నాడు. ఒకడు అద్మానంగా సిగరెట్లు తాగడము, మందు తాగడము, గంజాయి కొట్టడం, వానికి లేని దురలవాట్లు వాడికి అంటే అన్నీ ఉంటాయన్నమాట. వాడికి ఏవి కావు, చాలా హ్యాపీగా ఉంటాడు, రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. మరి ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అంటే వీటి మధ్య మీకు చిన్న తేడా అర్థం చేసుకోండి. That is karma. Karma concept అనేది చాలా ఎక్సలెంట్గా ఇక్కడ వర్క్ అవుతూ ఉందన్నమాట. మరి ఈ కర్మను తొలగించుకునే ప్రయత్నంలోనే దీన్ని రికగ్నైజ్ చేసేవాడు ఎవరు అంటే జ్యోతిష్యుడు. జ్యోతిష్యుడు చక్రంలో మీ యొక్క జన్మలు, గత జన్మల్ని కూడా మనం జ్యోతిష్యంలో చెప్పచ్చు. మీ యొక్క జన్మలు చూసి, నాయనా నీకు ఈ దోషాలున్నాయి, ఆ దోషాలున్నాయి, పితృదోషం ఉంది, మాతృదోషం ఉంది, ఏదో ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, కాబట్టి అందుకు ఇలా జరుగుతున్నాయి అని చెప్తాడు. కానీ చాలామంది ఎగతాళి చేస్తారనమాట. దోషాలే చెప్తారు, అందరికీ ఉంటాయి కదా అంటే, అవును, ఆ శిక్షలు ఎలాగా మనకి జైలు ప్రకారం ఎట్లా శిక్షలు అయితే, ఒక అతనికి ఉరి శిక్ష, ఒక అతనికి యావజ్జీవ కారాగార శిక్ష, యావజ్జీవమే ఒక 30 మందికి వేసింటారు. అలాగే ఈ పితృదోషాలు కూడా చాలా మందికి ఉంటాయి, మాతృదోషాలు చాలా మందికి ఉంటాయి, రకరకాల దోషాలు చాలా మందికి, అందరికీ కామన్ గానే ఉంటాయి. మరి ఈ కామన్ సబ్జెక్ట్ అంతా కూడా డిపెండ్స్ ఆన్ కర్మ. వీటిని రిమూవ్ వీటిని చూడగలిగేది ఒక జ్యోతిష్యుడు మాత్రమే. ఒకవేళ మీరు ఆ జ్యోతిష్యుడు కూడా కామెంట్ చేశారనుకోండి, మీరు సర్వనాశనం అయిపోతారు అంతే. దాంట్లో దాంట్లో ఇక రిటర్న్ ఏమి ఉండదు అనమాట. ఇక తర్వాత వీటికి పరిహారాలు చేస్తుంటే ఎందుకు రిజల్ట్ రావట్లేదు అంటే మళ్ళీ మనం కర్మ కాన్సెప్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు పరిహారాలు చేస్తూ ఉంటారు, పూజలు, హనుమంతుని గుడి తిరగమంటే హనుమంతుని గుడి తిరుగుతారు. లక్ష్మీ ధనాని కోసము లక్ష్మీ కుబేర యాగం చేయమంటే లక్ష్మీ కుబేర చేస్తారు. ఆరోగ్యము దేనికోసము రవిగ్రహాన్ని పూజిస్తారు, శివాలయంలో శివాభిషేకం చేస్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఫలితాలు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ఇప్పుడు చేస్తున్నదంతా కూడాను మనకు అబ్జర్వ్ అవుతూనే ఉంటుంది. కానీ ఈ పుణ్యఫలం పోదు. మీరు అనుకోవచ్చు ఇది వర్కౌట్ అవ్వట్లేదు. నో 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 నో, ఇవన్నీ మనకు రిజర్వ్లో ఉంటాయి. వర్క్ అయ్యే టైం ఎప్పుడు అనేది అది గ్రహ సంచారం దృష్ట్యా, తర్వాత ఆ భగవంతుడి యొక్క అనుజ్ఞ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అవి పోవండి. మీరు అనుకోవచ్చు చేసిన ఫలితం రావట్లేదు, ఇవన్నీ రిజర్వ్ అవుతా ఉంటాయి. కొన్ని ఇప్పుడే ఫలిస్తాయి. ఎందుకంటే మీరు పోయిన జన్మల నుంచి అంటుకున్న బురద అంత ఉంటుందన్నమాట. ఆ బురద చాలా మందంగా ఉందనుకోండి, కడగడానికి టైం పడుతుంది. ఇక్కడ కడిగే పదార్థాలు, ఈ హోమాలు, పరిహారాలు, ఇవన్నీ మీరు మంచిగా చక్కగా ఓపికగా కడుక్కున్నారనుకోండి, ఆ బురద వెళ్ళిపోతుంది. అదేవిధంగా చక్కగా పరిహారాలు ఇవన్నీ చేసుకున్నారనుకోండి, చాలా హ్యాపీగా వర్కౌట్ అవుతాయి. ఒకవేళ లేదనుకోండి కావు. మరి ఇందాక కాన్సెప్ట్లో మరి ఏమీ చేయనోడు హ్యాపీగా ఉండగలుగుతున్నాడు కదా అంటే, మరి అతను పోయిన పోయిన జన్మల్లో చాలా మంచి పనులు చేసి ఉంటాడు. మరి ఏ ఏ విధంగా మంచి పనులు చేస్తే ఎట్లాంటి జన్మలు వస్తాయనేది కూడా నేను గరుడ పురాణం అనుసరించి ఇంకొక వీడియోలో చెప్తాను. అప్పుడు మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ ఒకటే కాన్సెప్ట్ అండి, మీరు చేసుకునే పుణ్య పాప ఫలాల్ని బట్టి ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. అది ఒక భగవంతునికి మాత్రమే, తర్వాత గ్రహాలకు మాత్రమే తెలుసు. ఆ ప్రొసీజర్ అంతా కూడాను ఒక జ్యోతిష్యుడు జాతక చక్రం ద్వారా కనుక్కోగలిగే ప్రయత్నం చేయగలుగుతాడు. సో కాబట్టి ఇక బ్యాక్ టు the topic. మరి ఈ హోమాలు ఎందుకు ఇట్లా పనిచేయట్లేదంటే because కొంతమంది చెప్పినా చేయించుకోరు కాబట్టి అస్సలు వరకు కావు. కొంతమంది చేయించుకున్నా కూడాను వాళ్ళ ఇంటెన్షన్ అంతా అమౌంట్ పే చేసాం అయిపోతుంది, అమౌంట్ పే చేసాం అయిపోతుంది, ఏదైనా జపం చేసుకోమంటే చేసుకోరు. కాబట్టి ఇలాంటి ఫాల్స్ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. కాబట్టి భగవంతుడు ఎట్లాంటి వాడంటే మీరు ప్రేమిస్తే మిమ్మల్ని ప్రేమిస్తాడు. యద్భావం తద్భవతి. మీ యొక్క భావస్థితిని బట్టి ఆయన రెస్పాండెన్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు మంచిగా, ఎందుకంటే మిమ్మల్ని ఉద్ధరించాలా అనేది ఆయన లక్ష్యం ఏమి ఉండదు. మీరు స్వతహాగా ఆయన చాలా ప్రేమిస్తే ఖచ్చితంగా అంటే ఆయన నుంచి మీకు రెస్పాండెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ హోమాలు పరిహారాల విషయంలో కూడాను మీరు జ్యోతిష్యుడు చెప్పిన విధంగా ఖచ్చితంగా ఫాలో అయితే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు అనేటివి ఉంటాయన్నమాట. ఈ పరిహారాలు చేసుకొని మీరు పక్కాగా చాలా పాజిటివ్గా అండ్ మంచి బెనిఫిట్స్ పొందుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో ఇట్లాంటి కర్మల గురించి ఒక వీడియో చేద్దాం కంప్లీట్గా. ఏ ఏ విధంగా మనం కర్మలు చేస్తే ఎటువంటి జన్మలు వస్తాయి, ఒక షావుకారి జన్మ రావాలంటే ఎట్లాంటి కర్మలు చేస్తుంటాడు అతను, ఒక బీదవాడు ఏం కర్మ చేస్తే ఇట్లా పుట్టింటారు, కొంతమంది అంగవైకల్యంతో పుడతారు, కొంతమంది మధ్యలోనే కిరోసిన్ పోసుకొని కాలిపోతారు, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు, కొంతమంది లగ్జూరియస్ కార్లలో తిరుగుతారు, కొంతమందికి బండి కొందామనే డబ్బులు కూడా ఉండవు. మరి ఇవన్నీ ఎట్లాంటి ఎట్లా ఏ ఏ విధంగా ఫలితాలు ఉంటాయనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. Thanks for watching Karma Viparyasa. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, ఈ నలుగురికి షేర్ చేయండి. Thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.